నెలకు ఐదారు సార్లు వైజాగ్ వెళ్తున్నట్ట. వాళ్ళ ఆవిడకు అనుమానం వచ్చి ఆరా తీస్తే అక్కడ సెకండ్ సెటప్ పెట్టాడని తెలిసిందట.
వాళ్ళ ఆవిడేం చేసింది, ఊరుకుందా?
ఎందుకు ఊరుకుంటుంది? కాఫీలో విషం కల్పించేసింది.
చికెను?
నో.
మటను?
నో.
మరి ఏం తింటావు?
పప్పు, నెయ్యి, గుత్తొంకాయ కూర, ఆవకాయ, ములక్కడ పులుసు.
ఆహా, అబ్బా, మరి అప్పడాలు వద్దా?
అవి లేకపోతే ఇవేవి తినకూడదు.
అరే వద్దురా అంటే రీల్స్ పంపిస్తావు, రీల్స్ కాదురా పంపేది. నీకు దమ్ముంటే ఫోన్పేలో డబ్బులు పంపి.
ఆ, మావయ్య, మీ మొదటి జీతం ఎవరికిచ్చారు?
ఎందుకమ్మా నన్ను గోకుతావు వెధవ రిస్కు?
అంటే అత్తమ్మ చేతికిచ్చారన్నమాట. అయితే అదే వారసత్వంతో ఆయన వచ్చి రాగానే జీతం డబ్బు నా చేతిలో పెడతారు.
ఆ ఆశతోనే నోరు తెరుచుకుని కూర్చో.
ఆశే ఉంది, అది నా మొగుడు జీతం.
ఊరికే అన్నారా, తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళాం జేబు చూస్తుందని.
పెళ్ళాం చూసేది జేబు కాదత్తయ్య, జేబు కిందున్న హార్ట్, అంటే మనసు. ఆ, మావయ్య, మీ మొదటి జీతం.